రాష్ట్రానికి భారీ ప్రాజెక్టు, ఏపీ సీఎం చంద్రబాబుతో bpcl చైర్మన్ భేటీ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ap cm chandrababu గారితో bpcl chairman అయితే భేటీ అవ్వడం అయితే జరిగింది. సో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రతినిధులు భేటీ అయ్యారు చంద్రబాబు గారితో. బీసీసీఐ చైర్మన్ ఎండి కృష్ణకుమార్ సంస్థ ప్రతినిధులు ఆయన కలిశారు. రాష్ట్రంలో పెట్రోల్ రిఫైనరీ పరిశ్రమ ఏర్పాటుపై సీఎంతో చర్చించారు. సుమారు 60,000 కోట్లతో రిఫైనరీ ఏర్పాటు అంశంపై ప్రభుత్వం bpcl మధ్య ప్రతి ఇక్కడ సంప్రదింపులు అయితే జరిగినట్లు తెలుస్తుంది. ఇటీవల ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి అక్కడ హర్దీప్ సింగ్ పూరితో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మచిలీపట్నంలో bpcl refinery ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఈ నేపథ్యంలో bpcl ప్రతినిధులు సీఎంను అయితే కలిశారనమాట. ఆర్థిక శాఖ శ్వేతపత్రంపై కూడా సీఎం అయితే సమీక్షించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ అయితే ఏపీని అయితే దాటి వెళ్లకుండా చూసారనమాట. రాష్ట్రాన్ని విడిచి ఈ ప్రాజెక్ట్ వెళ్లకుండా వారికి ఏ విధంగా సదుపాయాలు కావాలంటే ఆ విధంగా సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి అన్ని రాష్ట్రాలని కాదని చెప్పేసి మన ఏపీకి తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చారు. ఇప్పుడు అయితే సంప్రదింపులు కూడా జరుగుతున్నాయి. తొందరలోనే ఖచ్చితంగా ప్లాంట్ అయితే పట్టబోతారు. భారీగా ఉపాధి అయితే రాబోతుంది. సో మొట్టమొదటి భారీ ప్రాజెక్ట్ అయితే ఏపీకి అయితే తీసుకురావడం జరిగిందనమాట చంద్రబాబు గారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.